జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, చైనా, పాకిస్తాన్ ఇవి రెండు కూడా మన భారతదేశానికి శత్రు దేశాలు అన్న సంగతి మీకు అందరికి కూడా తెలిసిందే. కేవలం మన భారతదేశం ఈ రెండు దేశాలకు ఉమ్మడి శత్రువు కావడంతోనే ఈ పాకిస్తాను, చైనా ఈ రెండు కూడా ఒకటైపోయినాయి. అంటే మన మీద కక్ష అన్నమాట. ఎలా అయినా కూడా మనల్ని నాశనం చేయాలన్నటువంటి ఆ లక్ష్యంతో, ఆ ఆలోచనతో ఆ రెండు కూడా ఒకటైపోయినాయి. అందుకే ఈ చైనా పాకిస్తాన్లో ఏకంగా $70 బిలియన్ ఖర్చు పెట్టి పాకిస్తాన్ చైనా ఎకనామిక్ కారిడార్ను నిర్మిస్తూ ఉండాలి. అంటే మన దేశ కరెన్సీలో 6 లక్షల కోట్లకు పైమాటేనమాట. ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అనేది చైనాలోని నార్త్ వెస్ట్ సింజియాంగ్ ప్రాంతం నుంచి ప్రారంభమయ్యి పాకిస్తాన్లో ఉన్నటువంటి గ్వాదర్ పోర్ట్ని అయితే కలుపుతుందన్నమాట. అంటే ఈ కారిడార్ పొడవు దాదాపుగా 3000 కిలోమీటర్లు ఉంటుంది. ఇకపోతే ఈ గ్వాదర్ పోర్టును కూడా చైనానే నిర్మిస్తుంది. ఇక ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో ఈ గ్వాదర్ పోర్ట్ నుంచి చైనాలో ఉన్నటువంటి ఈ నార్త్ వెస్ట్ సింజియాంగ్ ప్రాంతానికి 8 లైన్ల మెగా రహదారిని అయితే నిర్మించడంతో పాటు రైల్వే లైన్లు కూడా నిర్మిస్తారు. అంటే ఇరాను, సౌదీ అరేబియా దేశాల నుంచి ఈ ముడి చమురు, అదేవిధంగా గ్యాస్లను, అలాగే ఆఫ్రికన్ దేశాల నుంచి ముడి ఖనిజాలను మొదట పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ గ్వాదర్ పోర్టుకు చేర్చి అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా అలాగే ఈ రైలు మార్గం ద్వారా చైనాలోకి ఈ ముడి సరుకులను అయితే చేరుస్తారన్నమాట. అదే ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అర్థమైందా? ఈ కారిడార్ కోసం చైనా ఇప్పటికే పాకిస్తాన్కు పెద్ద మొత్తంలో ఈ డాలర్లన్నింటినీ కూడా అప్పుగా ఇచ్చింది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ బెలూచిస్తాన్ రెబల్స్ మూలంగా ప్రస్తుతం ఈ కారిడార్ అయితే నత్తనడకన నడుస్తుంది. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా చైనా ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ గ్వాదర్ జిల్లాలో గ్వాదర్ పోర్టును కొన్ని వేల కోట్ల రూపాయలతో నిర్మించిందనమాట. ఈ గ్వాదర్ పోర్టును ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిని కూడా ప్రస్తుతం చైనానే కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు అక్కడే ఒక ట్విస్ట్ ఏర్పడింది అనమాట. అదేందయ్యా అంటే ఈ మధ్యకాలంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు దగ్గర అవ్వాలని చెప్పేసి ఈ పాకిస్తాన్ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మొన్న వారం రోజుల ముందు అమెరికాలోని న్యూయార్క్లో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితిలో ఈ జనరల్ అసెంబ్లీ సమావేశాల కారణంగా ఈ పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అలాగే ఆసిమ్ మునీరు వీళ్ళిద్దరూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే కలిసినారనమాట. దాని మీద సొట్టు పెట్టుకొని ఈ సందర్భంగా బెలూచిస్తాన్లో రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి, వాటిల్ని మీరు స్వేచ్ఛగా తవ్వుకోవచ్చు అని చెప్పేసి ఈ ఇద్దరు పాకిస్తాన్ అగ్రనాయకులు డొనాల్డ్ ట్రంప్కి అయితే విన్నవించారు. అంతేకాకుండా పాకిస్తాన్లో దొరికేటటువంటి ఈ రేర్ ఎర్త్ మినరల్స్ను కూడా డొనాల్డ్ ట్రంప్కు చూపించినారన్నమాట.
అన్నమాట. ఇదిగో పలానా ప్లేస్లో పలానా చోట పలానా చోట ఈ మరి దొరుకుతాయి మా దేశంలోనూ, మీరు స్వేచ్ఛగా వచ్చి తవ్వుకోవచ్చు అని చెప్పేసి. ఈ సమయంలోనే అమెరికాకు చెందినటువంటి అమెరికన్ మెటల్ సంస్థకు పాకిస్తాన్కు ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ తవ్వేందుకు గాను $500 మిలియన్ ఒప్పందం అయితే కుదిరిందనమాట. సరే, ఇదంతా కూడా బాగానే ఉన్నది. కానీ ఈ పాకిస్తాన్ ప్రధాని అయినటువంటి షహబాజ్ షరీఫ్ అదేవిధంగా ఆసిమ్ మునీర్లు అంతటితో ఆగకుండా పాకిస్తాన్లో ఉన్నటువంటి పాస్ని పట్టణంలో అతి పెద్ద ఓడరేవు నిర్మించాలని చెప్పేసి అమెరికాకైతే రిక్వెస్ట్ చేశారు. చూడండి, ఇక్కడే అసలు చిక్కొచ్చి పడింది. ఈ పాస్ని పట్టణంలో ఓడరేవు నిర్మించి అక్కడి నుంచి ఈ అమెరికా రేర్ ఎర్త్ మినరల్స్ ను అమెరికాకు ఎగుమతి చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ పాకిస్తాన్ అమెరికాకు అతి పెద్ద ఆఫర్ని అయితే ఇచ్చిందనమాట. అంటే మీరు ఇదంతా తవ్వుకుంటారు కదా, బాగానే ఉండాలి, మళ్ళీ ఆ సరుకు మీ దేశానికి ఎట్ట చేరాలా, కాబట్టి పాస్ని పట్టణంలో మీరు ఒక అతిపెద్ద ఓడరేవు నిర్మించుకోండి, ఆ ఓడరేవు ద్వారా ఈ రేర్ ఎర్త్ మినరల్స్ అన్నింటినీ కూడా మీ దేశానికి మీరు తోలుకుపోండి అని చెప్పేసి ఆఫర్ ఇచ్చినారు. ఇకపోతే ఈ పాస్ని ఓడరేవు అనేది కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి బెలూచిస్తాన్లోని ఈ గ్వాదర్ జిల్లాలోనే ఉన్నది. ఇదే సమస్య. ఇది చైనా నిర్మించేటువంటి ఈ గ్వాదర్ ఓడరేవుకు సరిగ్గా 100 కిలోమీటర్ల దూరంలోనే ఉండాలి. అంటే ఈ పాకిస్తాను ఒకే జిల్లాలో ఒకవైపున వచ్చేసి చైనాకు పోర్టు నిర్మించడానికి, అలాగే మరోవైపు ఈ అమెరికాకు పోర్టు నిర్మించుకోవడానికి అనుమతులు అయితే ఇచ్చేసింది. ఈ విషయాన్ని ఈ పాకిస్తాన్ ఏం చేసింది తెలిసిన, చైనాకు చెప్పకుండా రహస్యంగా ఉంచిందనమాట. అంటే ఇప్పుడు అమెరికా వాళ్ళు వచ్చి ఆ పాస్ని పట్టణంలో ఈ ఓడరేవు నిర్మిస్తూ ఉంటారు, మరి చైనా వాళ్ళకి తెలియదా విషయమా? వాళ్ళు ఉన్న పిచ్చోళ్ళ? వీళ్ళ తెలివితేటలు చూడండి. అయితే కొన్ని అంతర్జాతీయ మీడియా సంస్థలు ఈ విషయాన్ని అయితే లీక్ చేసేసినాయి. అంతేకాకుండా ఈ పాకిస్తాన్ మూలంగా అమెరికా చైనాల మధ్యన తీవ్రమైనటువంటి ఈ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి అంతర్జాతీయ మీడియా అయితే హెచ్చరించింది. దీంతో ఇప్పుడు ఈ విషయం అంతా కూడా వెలుగులోకి రావడంతో బిత్తరపోవడం చైనా వంతైందనమాట. ఓరే ఇదేందిరా స్వామి, మేమేదో మీ దేశంలో పెట్టుబడులు పెట్టి మేమేదో వ్యాపారం చేసుకుందాము, మిమ్మల్ని అడ్డం పెట్టుకుని అంటే మీరేంది మమ్మల్ని పక్కన పెట్టి మీరు పోయి అమెరికాతో చేతులు కలిపి మాకే సున్నం పెట్టేట్టుగా ఉన్నారు మీరని చెప్పేసి వాళ్ళు షాక్ అయిపోయినారు. మేము లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాకిస్తాన్లో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ను నిర్మిస్తా ఉంటే ఇప్పుడు ఈ పాకిస్తాన్ వచ్చి అమెరికాకు మరో పోర్టు అప్పచెప్పడంతో చైనా తీవ్రమైనటువంటి ఆగ్రహానికి లోనవుతుంది. అది కూడా తమ గ్వాదర్ పోర్టుకు కేవలం 100 కిలోమీటర్ల దూరంలోనే అమెరికా పోర్టుకు అనుమతులు ఇవ్వడం అనేది పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగానే చేస్తానని చెప్పేసి చైనా బలంగా నమ్ముతుంది. అది ఉద్దేశపూర్వకంగానే కదా, వాళ్ళేమి కాదు అమాయకులు వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళ దొంగ ముండా కొడుకులు, నీతిమాలిన ముండా కొడుకులు కాదు, వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే అదంతా కూడా చేస్తుంది. అంటే అమెరికా మూలంగా భవిష్యత్తులో ఖచ్చితంగా చైనా ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఉన్నదన్నమాట. అందుకే ఇప్పుడు చైనా కూడా పాకిస్తాన్ను దెబ్బకు దెబ్బ తీయాలని చెప్పేసి ఎదురు చూస్తా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తుంది. ఎలాగైనా సరే పాకిస్తాన్ను ఇబ్బందుల పాలు చేసి పాకిస్తాన్ పైన ప్రతీకారం తీర్చుకోవాలని చైనా భావిస్తుందంట. అదే జరిగితే వచ్చే సంవత్సర కాలంలో ఈ చైనా పాకిస్తాన్ దేశాలు రెండు కూడా శత్రు దేశాలుగా మారడం ఖాయం. తద్వారా ఏంటంటే ఈ పాకిస్తాన్ పైన చైనా ఆంక్షలన్నీ కూడా విధించి పాకిస్తాన్ ఇబ్బందులకు గురి చేయడం కూడా ఖాయం. అంతేకాకుండా పాకిస్తాన్ దెబ్బతీయడానికి చైనా భారత్కు సహాయ సహకారాలను కూడా అందించడానికి కూడా ముందుకు రావడం స్పష్టంగా కనపడుతుంది. అంటే మన శత్రు దేశాలు రెండు కూడా భవిష్యత్తులో కొట్టుకు చావడం ఖాయంగా కనపడుతుంది. అది ఆ విషయం అయితేనా ఎట్లా న్యూసా? మొత్తానికి ఇదంతా కూడా జరగాల. ఇప్పుడు అమెరికా వాడికి చైనా వాడికి పడదు. ఇప్పుడు చైనా వాడు పోయి ఆడ పెట్టుబడులు పెడతా ఉన్నాడు. అవన్నీ పక్కన పెట్టి ఈ పాకిస్తాన్ వాడు పోయి మళ్ళా అమెరికా వాడితో కలిసినాడు. ఇప్పుడు వీళ్ళందరికీ పడింది అనుకో, ఒకరినొకరు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకొని చేస్తారు. మనకేమో ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళే కదా మనల్ని ఇబ్బందులు గురి చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. కాబట్టి దేవుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో ఎవరిని ఎట్ట చూడాలో ఆయనకు ఆ సర్వేశ్వరుడికి అంతా తెలుసు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి పడుతుంది. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.